Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం ఇంపోటెన్సీ అంటే నపుంసకత్వాన్ని తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. నపుంసకత్వం అంటే మనం అనుకున్నట్టుగా ఏదో బయట తేడా వాళ్ళు 0.5 ఇలా అనుకుంటారు. నపుంసకత్వం అంటే క్రమక్రమంగా మన యొక్క సంభోగ శక్తి అనేది తగ్గిపోవడం అన్నట్టు. ఇలా తగ్గిపోతూ మళ్ళీ ఇంప్రూవ్ చేసుకునే విధానం తెలియక మదన పడి టెన్షన్ పడి ఆ సమస్యను ఇంకా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. సో ఈ అంగ సమస్యలు కనుక అధికంగా అవుతూ ఉంటే దాని నపుంసకత్వానికి దారి తీస్తుంది. అంటే మొత్తానికే అంగస్తంభన జరగదు, వీర్యం అనేది రాకుండా అంగం అనేది మెత్తబడిపోయి ఉంటూ ఉంటుంది. దాన్ని నపుంసకత్వం అంటారు. అయితే మధ్యలో వచ్చినటువంటి నపుంసకత్వాన్ని తగ్గించడానికి ఎన్నో రకాలైన అద్భుత చిట్కాలను కూడా నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది. సంబంధించిన మెడిసిన్స్ కూడా చాలా మంది కూడా వాడుకోవడం జరిగింది. అయితే పుట్టుకతోటే కనుక ఇలాంటి నపుంసకత సమస్యలు ఉంటే కనుక దాన్ని క్యూర్ చేయడానికి చాలా సమయం అయితే పడుతూ ఉంటుంది. ఇలా కాకుండా మ్యారేజ్ అయిన తర్వాత కానీ, లేదంటే మ్యారేజ్ ముందు కానీ, అబౌట్ 20 ఇయర్స్ తర్వాత కానీ, 30-40 ఇయర్స్ తర్వాత కనుక ఈ నపుంసకత్వం ఛాయలు కనుక మీకు కనబడుతూ అంగ సంబంధ సమస్యలు తగ్గిపోవడము, రతి పట్ల ఆసక్తి లేకపోవడము, లేదా ఇంట్రెస్ట్ చూపించలేకపోవడము, ఇలాంటి సమస్యలు కనుక మీకు వచ్చినట్లయితే తప్పకుండా ఇలాంటి అద్భుతమైన చిట్కాలు మీకు చక్కటి మార్గాన్ని చూపిస్తాయి. అందులో భాగంగా ఇప్పుడు నేను చెప్పబోయే అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా చెప్పిన దాన్ని చాలా జాగ్రత్తగా వినండి. నువ్వులను దోరగా వేయించి పొడి చేసుకోండి. ఒక 100 గ్రాములు, 100 గ్రాముల నువ్వులను దోరగా వేయించి పొడి చేసుకోండి. ఒక 100 గ్రాముల పల్లేరు చూర్ణాన్ని తెప్పించుకోండి. పల్లేరు చూర్ణం దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ ఉంది, లేదంటే ఆన్లైన్ ద్వారా తెప్పించుకోండి. ఒక 100 గ్రాములు ప్రస్తుతానికి, ఓకేనా. 100 గ్రాముల నువ్వుల పొడి, 100 గ్రాముల పల్లేరు చూర్ణం. రోజు మీరు ఏం చేయండి అంటే ఒక గ్లాసు మేకపాలను మాత్రం తీసుకొచ్చుకోండి. మేకపాలు చాలా మంచివి. మేకపాలు దొరకని సందర్భాల్లో ఆవు పాలను ప్రయత్నించండి. ఆవు పాలు కూడా దొరకకపోతే గేదె పాలను వాడండి, ఓకేనా. సో ఏదైనా సరే పాలను ఒక పావు లీటర్ పాలు తీసుకొని ఈ పాలను ఏం చేయండి అంటే ఒక చెంచాడు నువ్వుల పొడి, ఒక చెంచాడు పల్లేరు పొడి, 2 చెంచాల తేనె, ఓకేనా. పాలు వేడైన తర్వాత గ్లాసులో పోసుకోండి, ఓకేనా. సుమారుగా ఒక జ్యూస్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ గ్లాస్ మోతాదులో ఆ పాలను పోసుకోండి. పాలు వేడి చేసి ఆ పాలను పోసుకొని ఒక చెంచాడు నువ్వుల పొడి, ఒక చెంచాడు పల్లేరు పొడి, 2 చెంచాల తేనె కనుక అందులో కలుపుకొని బాగా మిక్స్ చేసుకొని గోరువెచ్చగైనా పర్లేదు, వేడిగైనా పర్లేదు, తాగేసేయండి. ఉదయం పూట ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఇలా చేస్తూ ఉండాలి. ప్రతిరోజు కనుక మీరు చేస్తూ మంచి ఫుడ్, మంచి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ non veg, drinking, smoking, alcohol ఇలాంటి అన్నీ కూడా పూర్తిగా మానివేసి ఇలాంటి మంచి ఫుడ్ కనుక తీసుకోవడం అయితే తప్పకుండా మీరు కోల్పోయినటువంటి ఈ పటుత్వాన్ని, ఈ నపుంసకత ఛాయల్ని పూర్తిగా మీరు మటుమాయం చేసేసి మళ్ళీ మంచి హెల్తీగా పట్టుత్వాన్ని కూడా రెట్టింపుగా పెంచుకునే అవకాశం ఈ చిట్కా మీకు అందిస్తుంది. ఈ చిట్కా సింపుల్ గానే ఉంది కదా, రిజల్ట్ వస్తుందో రాదా అనుకోవద్దు. తప్పకుండా దాని ఫలితం 100% మీకు కనబడుతుంది. ఖచ్చితంగా 45 రోజుల పాటు దీన్ని వాడాలి. అలా వాడుతున్నట్లయితేనే మీకు సమస్య అనేది చాలా త్వరగా తగ్గిపోతుంది. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, చిట్కాలు కేవలము స్టార్టింగ్ స్టేజ్ లో సమస్యలు ఉన్న వాళ్ళకి మాత్రమే అద్భుతంగా పనిచేస్తాయి. సమస్యలు ముదిరిన తర్వాత దాని గురించి మీరు ఎంత ప్రాకులాడి ఇలాంటి చిట్కాలు నెలల తరబడి వాడినా కూడా ఫలితం పెద్దగా కనబడకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో సమస్యలు తీవ్రంగా ఉన్నా, దీర్ఘకాలికంగా ఉన్నా వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేద డైరెక్టర్ లేదా ఎవరైనా సరే వైద్యుల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకోండి. ఎక్కడికి వెళ్ళాలి తెలియని సందర్భాల్లో నేరుగా మమ్మల్ని కూడా మీరు సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.